జై శ్రీమన్నారాయణ. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు సండే స్పెషల్ చేపల పులుసు, చేపల ఫ్రై ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. ముందుగా ఇవి కిలోన్నర చేపలండి. ఇవి మిడిల్కి ఉన్న ముక్కలు, నడుము ముక్కలు. ఇవి మనకి పులుసుకి చేప తలకాయ, తోక, పొట్ట కింద ముక్కలు పులుసు చేసుకుంటున్నాము. నడుము భాగం ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం అన్నీ వీటికి ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా పట్టించుకోవాలండి. ముక్కలకి కొంచెం పులుసులో ఎక్కువ వేసుకోవాలి. ఇది ఫ్రైకి ఫ్రైకి మీడియం వేసుకొని కొంచెం కొంచెం వేసుకోవాలి ఫ్రైలో, ఎందుకంటే మనం ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ కర్రీలో వేసుకుంటాము. ఇట్లా మసాజ్ చేసి పెట్టుకోవాలి. ఇందులో ఫ్రై దానికి మనకి కొంచెం ఆయిల్ వేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. ఫస్ట్ మనం పులుసు ప్రిపేర్ చేసుకుందాము, ఎందుకంటే ఈ ఫ్రైకి కొంచెం సేపు నానాలి. ఇవి ముక్కలు నానితే మంచిగా ముక్కలకు పట్టి మనం ఫ్రై చేసేటప్పుడు కూడా ఈజీగా వస్తాయి. ఫస్ట్ ఆనియన్స్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాలు ఇలా ధనియాలు, జీలకర్ర, గసగసాలు వేసుకొని ఇందులో ఇలాచి, లవంగాలు వేస్తున్నానండి నేను. ఇందులో చెక్క యూజ్ చేయట్లేదు నేను. చెక్క వేస్తే ఫ్లేవర్ వేరే వస్తుంది చేపల కర్రీలో, అందుకని నేను చెక్క వేయట్లేదు. ఇందులోనే అల్లం వెల్లుల్లి కూడా, వెల్లుల్లి కొన్ని ఎక్కువ వేసుకోవాలి, అల్లం తక్కువ వేసుకోవాలి మనం ఫిష్ కర్రీలో. ఎప్పుడైనా సరే చేపల పులుసులో ఇవో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి రెండిటికినండి. ఫస్ట్ పులుసులో ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. పులుసులో మనం పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకొని కరివేపాకు కాడలతోటి వేసుకుంటేనే బాగుంటుంది. వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగానే వేస్తున్నాను నేను, ఎక్కువ వేయట్లేదు. మనం ఒక నాలుగు ఉల్లిపాయలు కట్ చేసాం కదా, పేస్ట్ పెట్టుకొని సగం ఇందులో వేసుకుంటాం, సగం ఫ్రైలో వేసుకోవాలి. వేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఏమాత్రం పచ్చిగా ఉన్నా కానీ అస్సలు టేస్ట్ బాగోదు. ఇది ఇట్లా కలర్ చేంజ్ అయ్యి ఇట్లా గోల్డెన్ కలర్ రావాలి. వచ్చినాక ఇందులో కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే లైట్గా వేసి వేయించుకోవాలి. వేయించుకొని మనం ఈ ఉప్పు కారం అవి రాసి పెట్టుకునేవి ఇందులో వేసుకొని ఇవి కొంచెం మంచిగా ఆయిల్ మగ్గిన తర్వాత ఇందులోనే సరిపడగా ఉప్పు కారం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే ఇంకొంచెం ఇగో ఇట్లా మనం చూపిస్తున్న విధంగా చేసుకోవాలండి. గరిటె అస్సలు పెట్టకూడదు పులుసులోని. గరిటె పెడితే ముక్కలు విడిపోయి కర్రీ పాడైపోతుంది.
ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. ఇందులోని ముక్కలు చూసారా, ఆయిల్లో కొంచెం వేగినాయి కదా. ఇప్పుడు పులుసు పోసుకోవాలి. పులుసు ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు తీసుకొని రసం తీసుకోవాలి. తీసుకొని మూత పెట్టుకొని మీడియం సైజులో ఉడకనియాలండి. ఇప్పుడు ఉడికిపోయింది కదా. ఇప్పుడు మసాలా పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ క్లాత్ తోటి కలుపుకోవాలి. ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు. నేను కరివేపాకు ఏంటి ఏంటి కాడలతోనే వేస్తానండి, చాలా బాగుంటుంది కాడలతోటి వేసుకుంటేనే. అని సరిపడగా వేసుకొని సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు చూసారా, చేపల పులుసు రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకోవడానికి బాణీ పెట్టుకొని ఆయిల్ ఒక త్రీ టీ స్పూన్లు వేయాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది చూసారా. పెట్టుకొని ఇట్లా మనం ఫోర్ ఫోర్ వేసుకొని వేయించుకోవాలి. ఇట్లా ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం దూరం దూరం వేసుకోవాలి. వేసుకొని చూసారా, ఇట్లా టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. మీడియం కొంచెం ఒక టెన్ మినిట్స్ అయినా మనకు టైం పడుతుంది వేగేసరికి. వేగిపోయినాయి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ తీసి పక్కకు పెట్టుకోవాలి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ అవుతుంది కదా మనకి కర్రీలోకి. అందుకని ఇప్పుడు పచ్చిమిర్చి, ఇందులోనే పచ్చిమిర్చి కరివేపాకు వేసి వేయించుకోవాలి. వేయించుకొని ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలండి. కదా ఆనియన్స్ కూడా సేమ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించితేనే పచ్చివాసన పోయి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇదిగో మనం మసాలాలు అందులో వేసాం కదా, ఇది కూడా అది కూడా ఆఫ్ తీసి పెట్టుకోవాలి పక్కకి. వేసుకొని ఇది మసాలా కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మంచి మసాలాలు మసాలాలు వేగితేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రైకి. మసాలా అంతా ఇదిగో చూసారా, ఇందులోనే తగినంత ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని మనకు టేస్ట్కి సరిపడా వేసుకొని వేయించుకోవాలి. ఈ మసాలా అంతా ప్రిపేర్ అయిపోయింది కదండి. ఇప్పుడు పచ్చివాసన లేకుండా వేయించుకొని ఇప్పుడు ఇందులోనే మనం ఫిష్ ఫిష్ కర్రీ వేయించుకున్నాం కదా, ఫిష్ ముక్కల్ని అమర్చుకోవాలి. ఇట్లా వేసుకొని కొంచెం ఒక ఐదు నిమిషాలు వీటికి మసాలాలు పట్టేటట్టు వేయించుకొని మనం టర్న్ చేసుకోవాలి. మళ్ళీని మూత పెట్టేసుకొని వేయించుకోవాలండి. ఇవి సిమ్లో వేయించుకుంటేనే బాగుంటుంది. మసాలాలు ముక్కలకు పట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో ఇష్టమైతే నిమ్మరసం పిండుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం అండి.
చూసారా, ఫిష్ ఫ్రై రెడీ అయిపోయిందండి. వేడి వేడిది వేడి వేడి అన్నంలో ఫిష్ ఫ్రై చేసుకుని తింటే చాలా అంటే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.